నమస్తే, welcome to our news channel. రాష్ట్ర R&B Minister BC Janardhana Reddy పుట్టినరోజు సందర్భంగా బనగానపల్లి పట్టణంలోని ప్రియదర్శిని వృద్ధాశ్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు వంగల పరమేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు టంగుటూరు సీనయ్య, కాట్రెడ్డి మల్లికార్జునరెడ్డి చేతుల మీదుగా వృద్ధులకు చీరలు పంపిణీ చేశారు.
ఇక్కడ చూడరు స్వామి, నారా సార్.
నుంచో లక్ష్మమ్మ, అక్కడే నుంచో.
అక్కడ తిరగమ్మా, ఆవల తిరగమ్మా కొంచెం. ఆమె కొంచెం అటు దిక్కు. అక్కడ మొగం అటు తిరుగు.
అక్కడే ఉండులేమా.
ఈరోజు గౌరవనీయులు బీసీ జనార్దన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా మన నాయకులు వంగల పరమేశ్వర రెడ్డి గారు ఈ వృద్ధుల కోసము ఈ యొక్క బృహత్తరమైనటువంటి కార్యక్రమం చేపట్టడం అనేది, మీకు అందరికీ కూడా ఈ యొక్క చీరలు పంపిణీ, మీరంతా సుఖంగా ఉండాలని వంగల పరమేశ్వర రెడ్డి గారు ఆశించి మీకు ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. మీ యొక్క ఆశీస్సులు కూడా మా పరమేశ్వర రెడ్డి పైన మరియు బీసీ జనార్దన్ రెడ్డి పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే రాబోయే కాలంలో కూడా బీసీ జనార్దన్ రెడ్డి గారి ఆశీస్సులు మీ యొక్క దీనిపైన, వృద్ధాశ్రమం పైన ఉంటాయని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ యొక్క ఆశీర్వాదం కూడా జనార్దన్ రెడ్డి గారికి ఖచ్చితంగా ఉండాలని కోరుకుంటూ, జై బీసీజేఆర్.